హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే బొచ్చు చేపల పులుసు అండి. ఈరోజు చేసుకుంటే రేపటి వరకు అదే టేస్టీగా ఇంకా కమ్మగా మారే చేపల పులుసు ఎలా చేయాలో చూసేసుకుందాం. నేనైతే బొచ్చు చేపలు తీసుకున్నానండి. దీన్ని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఏ పులుసులోనైనా చేపల పులుసులో బుర్ర ఉంటే ఆ కమ్మదనమే వేరండి. అందుకని నేను ఒక బుర్ర ముక్కనైతే తీసుకున్నాను. కంపల్సరీగా బుర్ర ఉండేలా చూసుకోండి. చేపల్ని ఉప్పు పసుపు వేసేసి బాగా కడిగేసుకున్న తర్వాత దానికి మనం ఇంట్లో చేసుకున్న మసాలా కారాన్ని ఉప్పుని అయితే పట్టించేసి బాగా పట్టించాలండి చేప ముక్కకు అంటుకునేలాగా. ఈ చేప ముక్కలనైతే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకప్పుడు ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట చేపకి. చేప కూడా కొంచెం గట్టిగా అవుతుందండి. మనం వేపుకోవడానికైనా బాగుంటుంది, ఏం పులుసు పెట్టుకోవడానికైనా ఎగిరి పెట్టుకోవడానికైనా 2 రోజుల తర్వాత వాడుకోవడానికి కూడా బాగుంటుంది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేపని. ఇప్పుడు పులుసు మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొన్ని ధనియాలు, జీలకర్ర, మీ దగ్గర ఉన్న మసాలా దినుసులు అవన్నీ చిటపట్లాడుతూ ఫ్రై అయిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని, మనం ఎప్పుడైనా నాన్ వెజ్ కోసం కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే వేసుకోండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనకు సరిపడినంత ఆయిల్ పోసుకొని దాంట్లో ఇందాక మనం ఏదైతే చేపని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామో ఆ చేపని ఆయిల్లోనైతే ఫ్రై చేసుకుంటాము. మనం ఆయిల్లోని ఎలాగంటే మనం ఫ్రైకి ఎలా అయితే వేపుకుంటామో అలాగే చేపనైతే ఫ్రై చేసుకోండి. కొంచెం రెండు వైపులా లోపలంతా చేప అంతా ఉడికిపోవాలి, అంటే వేగాలి. ఆ చేప వేగేలోపు మనం మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఇందాక మనం ఏదైతే ధనియాలు వేపుకొని పెట్టుకున్నామో ఆ ధనియాలు మసాలాలు, ఒక అంగుళం అల్లం ముక్క, 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, నేనైతే కొంచెం గ్రేవీ కోసం 2 ఉల్లిపాయల ముక్కల్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు ఉల్లిపాయలు ఎన్ని వేసుకుంటారనేది మీ ఇష్టం. ఇంకా గ్రేవీ కోసం టమాటాలు కూడా ఒక 4 పై మూటకు తీసుకొని వేసుకొని బాగా మిక్సీ చేసుకోండి. ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని అయితే ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పులుసు కదా చేస్తున్నాము, సో కొంచెం చింతపండు, మీరు ఎన్ని చేపలు చేసుకుంటున్నారు అనేదానికి మీకు తగినంత చింతపండునైతే వేసుకొని ఏదైతే మనం చేపలు మ్యారినేట్ చేసుకున్నామో అదే గిన్నెలో ఆ చింతపండును కూడా నానేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, నా చేప అయితే బాగా ఫ్రై అయిపోయింది రెండు వైపులా కూడానా. ఇప్పుడు ఈ చేపలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఆ నూనె మీకు సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదంటే ఇంకొంచెం నూనె పోసుకొని మనం ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో మసాలా ఉంది కదండి పేస్ట్, ఆ మసాలానైతే పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ మసాలా బాగా ఫ్రై అవుతున్నప్పుడే మనకి కారం ఎంత సరిపడుతుందో, మనకి ఆల్రెడీ మనం కొంచెం చేపలో అయితే వేసుకున్నాము, సో మనకు అది సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే ఇంకొంచెం కారం కూడా వేసి అది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకొని, ఇందాక ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో ఆ చింతపండు వాటర్ను కూడా ఈ మసాలా ఫ్రైలోనైతే వేసేయాలండి. అది ఆ చింతపండు పులుసులోనే మనం ఏదైతే చేపల్ని ఫ్రై చేసుకున్నామో ఆ చేపల్ని కూడా తీసుకొచ్చి ఈ పులుసులో వేసి బాగా మగ్గించుకోవాలి. ఎలా అంటే మనకి ఆయిల్ తేలేంత వరకు. చూసారు కదా, చేపలు అయితే చక్కగా ఉడుకుతున్నాయి. లోపలికి పులుపును కూడా లోపలికి పీల్చుకుంటాయి చేపలు. సో మనకి ఈ రోజు మధ్యాహ్నం చేసుకుంటే రేపు మధ్యాహ్నం దాకా చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా, నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, నేను ఏ పులుసు చేసుకున్నా దాంట్లో కొంచెం పంచదార అయితే వేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీలో బొచ్చు చేపల్ని పులుసు చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో, నేను చేసిన చేపల పులుసు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చేపల పులుసు రాగి సంకట్లోకి, ఇంకా రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. బొచ్చు చేపనే కాదు, సందువానైనా మిగిలిన ఏ చేపలనైనా ఇలా పులుసు చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Bye bye.
Bye bye.